Hi friends, welcome to Madhurima Boutique. ఈ రోజు అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఫ్రాక్స్, డిజైన్ డ్రెస్సెస్, బ్లౌజెస్ అన్ని డిఫరెంట్ గా యూనిక్ గా ఉన్నాయి. ఇవైతే మన క్రిస్మస్ ఆర్డర్ అండి. అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ గా చేసేసాం చూడండి. ఫ్రాకే బ్యాక్ నెక్ షేప్ ఇచ్చేసి జిబ్బు చూడండి, మనకి ఇక్కడ వరకు ఇచ్చేసాం, వెస్ట్ పార్ట్ కింది వరకు ఇచ్చేసాము. ఇలా హిప్ దగ్గర మనకు వేసుకునేటప్పుడు టైట్ లేకుండా కొంచెం ఈజీగా ఉంటుంది. ఫుల్ హ్యాండ్ చూడండి, హ్యాండ్ ఫుల్ ఇచ్చేసాము. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ చూడండి. మనం ఇలా ఫ్రాక్ చేసేసి ఫ్రిల్ చూడండి, మనము చిన్నగా ఇట్లా సైడ్స్ కు మాత్రమే ఫ్రిల్స్ ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే ఫ్రిల్ ఇచ్చేసాము. బ్యాక్ వచ్చేసి జిబ్బు, షార్ట్ హ్యాండ్ అండి. ఫుల్ గేరా వచ్చేసింది ఫ్రాక్ అయితే. ఇదైతే చాలా లుకింగ్ ఉంది చూడండి. మనము కట్స్ లో చేసేసాము అన్ని. మనము ఇలా అంబ్రిల్లా షేప్ కే మనం ఇలా కలీస్ ఇచ్చేసాం చూడండి. మనకు పైన నుంచి స్టార్టింగ్ నుంచి వచ్చేస్తాయి, మనకు సపరేట్ బాడీ అంటూ ఉండదండి. ఇలా ఫుల్ గా పైన నుంచే ఇచ్చేసి కలీస్ అంతా మనం ఇలా ఫ్రంట్ కాలర్ ఇచ్చేసాం చూడండి. చిన్నగా ఇలా కాలర్ వచ్చేసి ఇలా ఫుల్ హ్యాండ్ ఇచ్చేసాం చూడండి. చూడడానికి రెడీమేడ్ స్టైల్లో ఉంది, స్టిచ్డ్ అయినా కూడా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో చూడండి. ఇది బోట్ నెక్ లోనే నెక్ షేప్ ఇచ్చేసాం చూడండి. డిఫరెంట్ గా ఇలా నెక్ షేప్ ఇచ్చేసాము. కూడా మనకు హై నెక్ కి ఇలా జిబ్ ఇచ్చేసాం చూడండి. బ్యాక్ ఇలా జిబ్ ఇచ్చేసి ఫ్రంట్ ఇలా డీప్ షేప్ ఇచ్చేసాము చూడండి ఫ్రెండ్స్. కోటా శారీ, శారీ మొత్తం ఇలా కలంకారీ స్టైల్ వచ్చేసింది. మనం పింక్ ఫ్యాబ్రిక్ తీసుకొని నెట్తో ఇక్కడ మనకు గ్రీన్ ఉంది కదండి, లోపల లైనింగ్ కి ఇలా గ్రీన్ యూజ్ చేసాం చూడండి. లైనింగ్ అంటే సాటిన్ కా గ్రీన్ యూజ్ చేసి మళ్ళీ లైనింగ్ అయితే లోపల పింకే వచ్చేసింది. ఇలా చూడండి, ఇది కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. మనకు యూనిక్ గా డిజైన్స్ కావాలన్నప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు చూడండి. నెట్ దాని లోపల గ్రీన్ సాటిన్ మళ్ళీ లైనింగ్ ఇచ్చేసాము. ఉందో చూడండి. ఇది చూడండి, మనకు ఇలా ఫ్యాన్సీ శారీకి ఇలా లీవ్స్ వచ్చేసాయి టోటల్. మనము అదే స్టైల్లోనే లీఫ్ వర్క్ సింపుల్ గా కంప్యూటర్ లో చేసేసాం చూడండి. హ్యాండ్ కూడా ఇలా ఫుల్. సో ఫ్రెండ్స్, ఇవన్నీ క్రిస్మస్ ఆర్డర్ అండి. న్యూ ఇయర్ ఆర్డర్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి డిజైన్స్. ఇంకా డిఫరెంట్ డిజైన్స్ తో మీ ముందుకు వచ్చేస్తా. Okay friends, bye bye.